బనగానపల్లి పట్టణంలోని కొండపేట శ్రీ వాసవి ఆలయంలో దసరా శరన్నవరాత్రులు ఘనంగా సంప్రదాయబద్ధంగా నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో సోమవారం నాడు స్థానిక మాజీ శాసనసభ్యులు కాటసాని రామిరెడ్డి కొండపేట శ్రీ వాసవి ఆలయాన్ని సందర్శించనున్నట్లు సంబంధిత బాధ్యులు ఒక ప్రకటనలో పేర్కొన్నారు. సోమవారం రాత్రి 8 గంటలకు వాసవి ఆలయాన్ని సందర్శించనున్న కాటసాని రామిరెడ్డి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు. ఈ మేరకు ఆర్య వైశ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొని కాటసాని రామిరెడ్డికి ఘన స్వాగతం పలకాలని ఈ సందర్భంగా సంబంధిత బాధ్యులు పేర్కొనడం జరిగింది.